పాకిస్తాన్ యుద్ధం ఆపేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నట్లు కేఏ పాల్ తెలిపారు ఇటీవల అమెరికా వెళ్లి పెద్ద నేతలు అందరినీ కలిశాను భారత్ పాక్ యుద్ధం ఆపగలిగే శక్తి నాకే ఉంది అని వాళ్ళు చెప్పారు అందుకే శనివారం ప్రధాని మోడీని కలిసి ఆదివారం పాకిస్తాన్ వెళ్తాను అని అన్నారు మీకు తెలుసు పాకిస్తాన్ సంగతి నేను గారిని కలిసిన సంగతి దేశ నాయకులు తెలుసు మోదీ గారు అప్పుడు ముఖ్యమంత్రి రెండు వేల రెండు జూనులో ఎవరికి చెప్పకుండా అమెరికా వెళ్ళాని శనివారమే తిరిగి వచ్చాను మూడు రోజులైంది నాలుగు రోజులు అమెరికాలో ఉన్న పెద్ద నాయకులందరినీ కలిశా ఒక్కడు తప్ప పదిలో తొమ్మిది మందిని కలిసా వాళ్ళు కూడా వాళ్ళు గారు రెండు దేశాల్ని ప్రేమించిన వారు మీరు ఒక్కరే యుద్ధాన్ని ఆపగలిగింది మీరు ఒక్కరే అంటే చర్చలు జరుపుతున్నాను నాకు సోమ మంగళ బుధవారం మూడు కేసులను బట్టి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వచ్చాను ఎందుకంటే రేపటి నుంచి కోర్టు జూన్ పదహారు వరకు సెలవు అని మోదీ గారిని అమిత్ షా గారిని శనివారం కలిసిన తర్వాత నేను ఆదివారం పాకిస్తాన్ వెళ్తున్నాను వీళ్ళు పది రోజులు టైం అడిగారు నిన్ననే పెద్దయంతో మాట్లాడాను ఆయన చెప్పకూడదు మీరు అడిగారు కనుక నేను సత్యం చెప్పాలి కనుక చెప్తున్నా పాకిస్తాన్ యుద్ధం ఆపడానికి అన్ని ప్రయత్నాల్లో ఉన్నాను మొన్న టర్కీ వెళ్ళాను రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆపడానికి చర్చలు జరిపాను ఎప్పుడు ఏప్రిల్ గత నెలలో రెండు వారాల క్రిందట పన్నెండు వందల మంది పెద్ద లీడర్స్ మా కోఆర్డినేటర్ మా అంబాసిడర్ పెట్టిన మీటింగ్ వచ్చారు ప్రపంచ నాయకులందరూ వచ్చారు నిన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఫోటోలు రిలీజ్ చేశాను కోర్టుకి ఇదిగోండి వీరందరూ ప్రవీణ్ పగడాల గురించి అడుగుతున్నారు మణిపూర్లో జరిగిన హత్యల గురించి అడుగుతున్నారు నిన్న కోర్టుకి కాపీలు ఇచ్చాను ఇంకా అంతకంటే రుజువులు ఏం చేయాలి మోదీ గారికి పంపించా వీసాలు లేకుంటే ప్రపంచం అంతా తిరిగి నేను ఒక్కనే ఇప్పుడున్న కిరణ్ రిజిజుని అడగండి ఇప్పుడున్న మినిస్టర్ని రూపాల గారిని అడగండి నాతో పాటు ఎన్ని వంద దాదాపు ఒక నూట యాభై మంది ఎంపీల్ని వీసా లేకుండా సిరియా లిబియా ఇరాక్ ఇరాన్ వీసా లేకుండా నా ఫ్లైట్ లో తీసుకెళ్ళారు అప్పుడే నేను చెప్పనది ఎందుకంటే అక్కడి నుంచి ప్రోటోకాల్ నన్ను ఎవరిని తీసుకొని రమ్మంటే వారిని తీసుకొని వెళ్తాను ఫోన్లోనే యుద్ధం ఆగితే ఎందుకంటే ఇప్పుడు ఇండియా స్ట్రైక్ చేసింది మేము స్ట్రైక్ చేస్తామని అంటున్నారు హైదరాబాద్ని హైదరాబాద్ని విశాఖపట్నాన్ని ఢిల్లీని ముంబైని చెన్నైని ఆరు సిటీల్ని అందులో బెంగుళూరు అనుకుంటా మేము టార్గెట్ చేసి అనుబాంబుల ద్వారా తుడి చేస్తాం అంటున్నారు అన్నారా లేదా మన దేశంలో రాష్ట్రంలో హై అలర్ట్ పెట్టారా లేదా వద్దు శాంతే కావాలి అని మరి ఇండియా ఎందుకు స్ట్రైక్ చేసిందని అడిగారు ఇండియా చేసింది టెర్రరిస్ట్ టెర్రరిస్ట్ క్యాంపులను మాత్రమే ఇస్లామాబాద్ని కానీ రావల్పండిని కానీ పాకిస్తాన్ లో ఉన్న సిటీలు కానీ టార్గెట్ చేయలేదు టెర్రరిస్ట్ క్యాంపుల్ని టార్గెట్ చేయడానికి ముగ్గురులో ఒకరు నన్ను అడిగారు అది కూడా నేను వద్దన్నాను కానీ వాళ్ళు స్ట్రైక్ చేశారు అయినా మన సెక్యూరిటీ ల్యాబ్స్ అవడం చెప్పండి ముందే తెలిసి పదహారుని ఏప్రిల్ పదహారును వారు అన్నారు నేను అటాక్ చేస్తున్నాం పద్దెనిమిదిని అన్నారు ఓపెన్ గా చెప్పారు మరి వాళ్ళు ఎలాగెలిపారు ఇంతమంది టెర్రరిస్ట్లు అక్కడికి ఏం జరుగుతుంది అది మన లీడర్షిప్ ఫెయిల్యూర్ కాదా మనలో మన మాట పాకిస్తాన్ని ఇండియాకి యుద్ధం లేకుండా ఆపే బాధ్యత పైన దేవుడిది కిందని నాది అమెరికా మనకి సంపూర్ణ మద్దతి ప్రకటిస్తుంది మీకు తెలుసు కదా ఎన్ని యుద్ధాలు ఆపానో అది దేవుని శక్తి ద్వారా జరుగుతుంది నాలో ఉన్న గొప్పతనం కాదు కానీ అది నాకు మీ రిపోర్టర్స్కి ఎలాగైతే రిపోర్ట్ చేయడు మాట్లాడుతుంటే రిపోర్ట్ రాసేస్తున్నాడు ఆయన పాయింట్స్ అద్భుతంగా ఈయన ఇక్కడ నీకు ఎంత టాలెంట్ రిపోర్టింగ్ లో ఎలాగొచ్చిందో ఆ ఇండియన్ ఎక్స్ప్రెస్ టైమ్స్ ఆఫ్ ఇండియా డెక్కన్ క్రాలు కూడా అలాగొచ్చుంటే బాగుంది వాళ్ళు కూడా ఫ్రంట్ పేజ్ సెకండ్ పేజ్ లో ఇచ్చినా బాగుంది లెవెన్త్ పేజీలో ఆరు అంగులాలు ఇస్తున్నారు ఆపరేషన్ సింధూర్ టార్గెట్ చేసినవి అది కేవలం నేనైతే వద్దనన్నా ఓపెన్ గా అన్నాను Secret in the country I am going to Pakistan along with the along with the blessings and concern of our Honorable Prime Minister Modiji, I'm speaking in English. I have spoken to honorable Rupala ji yesterday. He asked, we are going to meet Amit ji and Modiji most likely tomorrow night. If they give me consent, I am going to Pakistan on Sunday. వీళ్ళు వారమో దర్శనం పిలుస్తారు వాళ్ళు ఆయన చెంచాలను పిలుస్తారు నేను ఆయన చెంచాను కాదు ఆ సై ఆ సై ఆ స్టాంప్ వేసిన వాళ్ళు పిలుస్తారు ఆయన అంత మంచి ప్రశ్నలు వేస్తుంటే మీరు మాట్లాడొచ్చా మీరు కూడా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి నా నాన్ ప్రెస్ వారందరూ దయచేసి సైలెంట్ ఉండండి ఓన్లీ ఇది మీడియా కాన్ఫరెన్స్ మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ నేను ఎఫ్సీఆర్ఎల్ తీసుకొస్తాను మంచి ప్రశ్నండి ఆర్టీకి ఇప్పటి వరకు ఏ విధంగా మదర్ తెరిసా రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ లో ఢిల్లీ హైకోర్టులో ఫైల్ చేసి అమిత్ షా గారితో మాట్లాడి